జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మీరు మిథున రాశిలో పుట్టినా మిథున లగ్నంలో పుట్టినా అయితే రాశి లగ్నానికి చాలామందికి కొంత కన్ఫ్యూజన్స్ ఉంటుంది, కొంత తికమకగా ఉంటుంది. అది మొదట నేను నివృత్తి చేసి తర్వాత ఫలితాలు చెప్తాను. మీరు మిథున రాశిలో పుడితే మిథున రాశి ఫలితాలు మీరు చూసుకోండి. మీరు మిథున రాశిలో పుట్టలేదు కానీ మీరు మిథున లగ్నంలో పుట్టారు, వేరే రాశిలో పుట్టారు అంటే పన్నెండు రాశుల్లో మిథున రాశి కాకుండా ఇంకే రాశిలో అయినా మీరు పుట్టి మీరు లగ్నం మీకు తెలిసి మీది మిథున లగ్నం అయితే కనుక ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. అయితే ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. మీరు ఏ రాశిలో పుట్టారో ఆ రాశి ఫలితాలు చూసుకోవాలి, మీది మిథున లగ్నం అయింది కాబట్టి మిథున లగ్నం ఫలితాలు చూసుకోవాలి. ఈ రెండు మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ చూసుకోవాలి. రెండు మీరు రీకన్సైల్ చేసుకోవాలి. ఎలా రీకన్సైల్ చేసుకుంటారు? ఉదాహరణకి మిథున రాశిలో ఒక విషయంలో బాగుంది అనుకోండి, వే మీ రాశి వేరే రాశి అయినా అంటే మీరు మిథున లగ్నంలో పుట్టారు కాబట్టి ఈ ఫలితాలు మీరు చూసుకుంటారు. ఇందులో ఒక విషయంలో బాగుంది అనుకోండి, ఇదే పాయింట్లో మీ రాశిలో ప్రెడిక్షన్స్లో బాగాలేదనుకోండి, ఇది యావరేజ్గా వెళ్తుందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ అలా కాదు రెండిట్లో బాగుంది అనుకోండి, మీకు అది చాలా బాగుంటుంది, ఆ పర్టికులర్ పాయింట్ వరకు చాలా బాగా ఉంటుంది. ఉదాహరణకి డబ్బుల పరంగా బాగుందని మిథున లగ్నంలో ఉందనుకోండి, అదే మీ రాశిలో కూడా ఉంటే అప్పుడు మీకు చాలా బాగుంటుంది ఫైనాన్షియల్గా. రెండిట్లో బాగోకపోతే ఏదైనా ఒక అంశం, దానికి మీరు పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ పర్టికులర్ అంశానికి కొంత జాగ్రత్తలు వహించాలి అన్న అర్థం అని అర్థం చేసుకోవాలి. ఇక మనం ఫలితాల్లోకి వెళ్దాము. మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొన్ని మంచి అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ప్రతికూలతలు అంటే ఏం లేదు, విపరీతమైన ఖర్చులు అవుతాయి, అవుట్ ఆఫ్ హ్యాండ్స్ ఖర్చులు అయితే ఉంటాయి. ఇది మీకు బాగా అసంతృప్తి ఉంటుంది. ఖర్చులు అయితే మీరు ఇష్టపూర్వకంగా చేయరు. ప్రతి నెల మీకు అంటే ఇన్కమ్ పెరుగుతుంది ఒక రకంగా. ఇక్కడ మనకి చెప్పాలంటే ఇన్కమ్ పెరుగుతుంది, కానీ ఇన్కమ్ పెరిగినా సేవింగ్స్ చేసుకోలేకపోతున్నామే అన్న బాధతోటి మీరు బాధపడుతూ ఉంటారు. ప్రతి నెల ఇంక ఈ నెల ఈ ఖర్చు ఉండదు కదా, అమ్మయ్య వచ్చే నెల దాచిపెట్టుకుందాం అని అనుకునే లోపల వచ్చే నెల అలానే వేరే ఖర్చు ఏదో ఊడిపడినట్టు పడుతుంది. సో ఇలా ప్రతి నెల మంత్ బై మంత్ మీరు అనుకున్న దానికంటే తక్కువ సేవింగ్స్ చేసుకుంటారు కాబట్టి కొంత మీకు ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మీకు వర్తిస్తుంది. ఇరవై నాలుగు ఏప్రిల్ లోపల ఖర్చులు అయితే నార్మల్గానే ఉంటాయి, అంత పెద్ద ఖర్చులు కూడా ఉండవు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఈ ఖర్చులు బాగా ఎక్కువ అవుతాయి. అయితే ఈ సంవత్సరం మీకు ఒకవేళ మీరు నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉంటే కనుక ఆ సమస్య నుంచి మీరు ఏప్రిల్ నుంచి గట్టెక్కుతారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి గట్టెక్కుతారు. ఎందుకు ఏప్రిల్ నుంచి గట్టెక్కుతారంటే గురు భగవానుడు మేషరాశిలో ఉన్న గురు భగవా ఏప్రిల్ వరకు రెండు వేల ఇరవై నాలుగు జాన్ నుంచి ఏప్రిల్ వరకు మేషరాశిలో ఉన్న గురు భగవానుడు ఏప్రిల్ నుంచి వృషభ రాశిలోకి వస్తాడు కాబట్టి అక్కడి నుంచి మీరు గట్టెక్కుతారని చెప్పాలి. మీకున్న ఈ నిద్రలేమి సమస్యలు ఏదైతే ఉంటాయో శుభస్వప్నాలు వస్తాయి. కళల్లో దేవీ దేవతలు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కళలు మీకు ఈ సంవత్సరం చాలా డీకోడ్ చేస్తూ చాలా డీకోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కళల రూపంలో మీకు చాలా ఇండికేషన్స్ అంటే ఎప్పుడు రాని విచిత్రమైన కళలు ఈ సంవత్సరం అవుతాయి. కానీ మంచి కళలు వస్తాయి. అది మీకు కూడా అర్థమవుతుంటుంది, ఇదేదో మంచి కళ వచ్చిందే మనకి అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఈ సంవత్సరం మీకు అనిపించే అవకాశం ఉంది. సో కళల విషయంలో చాలా మంచి ఇండికేషన్స్ మీకు వస్తాయి. సో కళల ద్వారా అంటే మీకు పూలు రావచ్చు, పళ్ళు రావచ్చు, పర్వతాలు ఎక్కుతున్నట్టు కళలు వస్తాయి, దేవీ దేవతని చూసినట్టు కళలు వస్తాయి, దేవీ దేవతల ఆలయానికి వెళ్ళినట్టు కళలు వస్తాయి, ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నట్టు కళలు వస్తాయి. ఎగ్జామ్స్ రాస్తున్నట్టు కళలు వచ్చినా చాలా మంచిది. అలాగే మీరు ఇంకొకటి ఏంటంటే మీ గురువుతోటి, మీ గురువులు మీరు బయోలాజికల్ గురువులుగా ఎవరినైతే మీరు భావిస్తూ ఉంటారో వాళ్ళు కళ్ళలోకి వస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, మీరు మీ బయోలాజికల్ గురువుగా ఎవరినైతే భావిస్తున్నారో వాళ్ళు కనుక మీ కల్లోకి వస్తే చాలా మంచిది. అక్కడి నుంచి మీకు చాలా మంచి లబ్ధి జరుగుతుందని వాళ్ళు కల్లోకి రావడం ద్వారా మీకు ఇండికేషన్. అయితే లబ్ధి మీకు జరుగుతుంది కాబట్టి ప్రతిదానికి మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చినట్టు వాళ్ళకు కూడా తెలియదు మీ కల్లోకి వచ్చినట్టు, కానీ మీకు తెలిసి మీరు చూశారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ రూపంలో లేదా చిన్న డొనేషన్, వాళ్ళు చేసే సర్వీసెస్కి చిన్న డొనేషన్ అయినా సరే మీకు తోచినంత లోభత్వం చూపించకుండా డొనేషన్ చేస్తే కనుక మీరు దాన్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు గురువు బయలాజికల్ గురువుగా మీరు ఎవరినైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళు కనుక కల్లోకి వస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకు డొనేషన్ ఇవ్వమంటున్నాను లేదా ఎందుకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వమని చెప్తున్నానంటే, మీరు డొనేషన్ గిఫ్ట్ ఇస్తే మూడింతల ఫలితాన్ని మీరు తీసుకోవచ్చు. ఇచ్చిన వచ్చిన కళ మీకు సిగ్నిఫికెన్స్ చేసేదానికంటే మూడింతల ఫలితాలు మీరు తీసుకోవచ్చు. ఒకవేళ అలా కాకపోతే అప్పుడైనా మీకు బెనిఫిట్ జరుగుతుంది, కానీ మూడింతల బెనిఫిట్ అయితే డెఫినెట్గా జరగదు, మీకు ఎంత కొంతే బెనిఫిట్ జరుగుతుంది. సో మనకు వచ్చిన యోగాన్ని వడిసి పట్టుకోవాలి. ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు మన దగ్గర ఉన్నాయంటే బీరువాలో పెట్టుకుంటే అవి ఐడియల్గా ఐడియల్గా ఉంటాయి. దాన్ని ఒక మంచి బిజినెస్లో పెట్టుకుంటే పెరుగుతుంది. అలాగే ఒక డిపాజిట్ చేస్తే ఇంట్రెస్ట్ అన్నా వస్తుంది. సో అలాగా మీరు పెంచుకోవడానికి ఇక్కడ అర్థం ఏంటంటే మీరు పెంచుకోవడానికి వాళ్ళకి గిఫ్ట్ లేదంటే డొనేషన్ చేస్తే కనుక లోభత్వం చూపించకుండా మీ శక్తిని అనుసరించి డొనేషన్ చేస్తే చాలా మంచి ఫలితాలు మీకు ఈ సంవత్సరం రావడానికి అవకాశం ఉంది. ఈ కుటుంబంలో వాళ్ళతోటి యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా కొంచెం బాధ ఉంటుంది మీకు. కుటుంబం వాళ్ళు అర్థం చేసుకోవట్లేదేమో అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. లేదా కుటుంబంలో తల్లిగారితోటి మనస్పర్ధలు ఉండొచ్చు. తల్లిగారి ఒకవేళ తల్లిగారితో మనస్పర్ధలు ఏం లేదు, మీ తల్లిగారు మీతో చాలా ప్రేమగా, ఎట్లయినా ఏ తల్లిదండ్రులైనా పిల్లల్ని ప్రేమగా చూస్తారు. మీరు కూడా తల్లిదండ్రులను ఆప్యాయతగా చూస్తుంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంచెం మీకు టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం స్వగృహ యోగానికైతే అవకాశంగా లేదు. కొంచెం మీ మీ జన్మజాతకం బాగా సహకరిస్తే తప్పించి గోచారం అయితే మీకు స్వగృహ యోగానికి సహకారంగా లేదు కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే స్వగృహ యోగం ఒకటి, మీరు ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అని అనుకుంటే మటుకు ఆ ప్రాపర్టీ అమ్మడానికైతే చక్కటి అవకాశం ఈ సంవత్సరం మీకు గోచార గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. ఇంట్లోనే కొంచెం మీరు ప్రశాంతంగా ఉండలేరు. కాకపోతే మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఇంట్లో ఉన్నంతసేపు ఏదైనా భగవన్నామ స్మరణ చేయడం కావచ్చు, లేదా ఏదైనా పురాణం చదవడం కావచ్చు, ఇలా చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటేనండి మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీ ఇంట్లో దేవీ దేవతలు తిరిగే సమయము. సో అందువల్ల ఈ ఇప్పుడు మీరు కనుక భగవన్ నామస్మరణ ఎక్కువగా చేసుకుంటూ ఉంటే, లేదా పురాణం చదవడం, వినడం ఇలాంటివి చేయడం వల్ల మీరు దాన్ని బాగా రెట్టింపు చేసుకున్న వాళ్ళు అవుతారు. అంటే ఇప్పుడు మీకు దేవతలు ఉన్నా కూడా మీకు ఇంట్లో అంత అల్లకల్లోలంగా ఉంటుంది, ఎందుకంటే దాన్ని మీరు తెలుసుకోవట్లేదు కాబట్టి ఇంట్లో అంత ప్రశాంతత లేనట్లు అసుర శక్తి ఎక్కువగా డామినెన్స్ ఉంటుంది. మీరు కనుక ఇది ప్రాక్టికల్గా చేసి చూడండి, ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. అంతకుముందు మీరు కంపేర్ చేస్తే చాలా బాగా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో శ్రీ సూక్తం ఉదయాన్నే వినడం, పురుష సూక్తం వినడం, మన్య సూక్తం వినడం, దుర్గా సూక్తం వినడం, ఇలాంటివి వేదఘోష, వేద పఠనం ఇలాంటివన్నీ జరగాలి. ఇంట్లో తరచూ ఏదో ఒక పూజ పెట్టుకోవడం, అంటే మీకు శక్తి ఉంటేనే, లేదంటే ఇలా కనీసం యూట్యూబ్ అయితే అందరికీ అందుబాటులో ఉంది, ఫోన్లో అందరికీ యూట్యూబ్ వస్తుంది, వాటిలో కనీసం ఈ సూక్తాలు ఇప్పుడు మనం తెలుసుకునే నాలుగు సూక్తాలు వినడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక చిన్న ఇంకొక చిన్న సూచన ఏంటంటే, ఏ ఏ మీ ఇంట్లో ఆడవాళ్ళతోటి కావచ్చు, బయట ఆడవాళ్ళతోటి కావచ్చు, పొరపాటున కూడా వాళ్ళ వాళ్ళ గురించి ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, అంటే వాళ్ళ ముందు కావచ్చు, వాళ్ళ వెనక కావచ్చు, వాళ్ళని ఏ విధంగా మీరు అంటే మీకు ఎంత బాధ కలిగినా సరే వాళ్ళని విమర్శించకూడదు. ఎందుకంటే మీకు గురు భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం మీకు పన్నెండవ స్థానం వృషభ రాశి అయింది. మనము ఏ ఏదైనా సరే అన్నీ మనం అసలు వృషభ రాశి సహజంగా రెండవ స్థానం, మేషరాశి ప్రథమ రాశి, అన్ని రాశుల్లోకి వృషభ రాశి రెండవ రాశి. రెండవ రాశి అంటే వాక్ స్థానం. ఇక్కడ మీకు వ్యయ స్థానం కూడా అయింది. ఈ వాక్ స్థానం మీకు వ్యయ స్థానం అయింది. మీ నోరు కనుక కొంచెం మీరు మాట్లాడే మాటలు ఆచితూచి కనుక మాట్లాడకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా మీకు అది గురు భగవానుడు ఇచ్చే పనిష్మెంట్ చాలా సివియర్గా ఉంటుంది. అంటే సివియర్గా అంటే కొన్ని కొన్ని మీకు ఇబ్బందులు కలగచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మరియు మీకు ఫైనాన్షియల్గా అయితే చాలా మంచి పీరియడ్. ఫైనాన్షియల్గా మీకు కొంచెం కొన్ని గండాలు గట్టెక్కే సమయము. మీకు లాభాధిపతి, మీకు నవమాధిపతి నవమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. నవమాధిపతి అంటే శ్రీలక్ష్మి యోగాన్ని మీకు మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా శనేశ్వరుడు కలగజేస్తూ ఉన్నాడు. అయితే మనకి ఇప్పుడు మీకు భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం ఒక రాజయోగం. అన్ని గ్రహాలు రాజయోగాన్ని ఇస్తాయండి. కానీ అన్ని గ్రహాలు ఇచ్చే రాజయోగము ఒక ఒకటైతే శనేశ్వరుడు ఇచ్చే రాజయోగం నిజంగా డిఫరెంట్ లెవెల్ అనే చెప్పాలి. ఎందుకంటే శనేశ్వరుడు కనుక వన్స్ ఎవరికైనా ఏదైనా ఇస్తే దాన్ని చాలా అంటే స్థిరంగా ఇచ్చేస్తాడు. ఇప్పుడు మీకు వచ్చే రాజయోగం కావచ్చు, శ్రీలక్ష్మి యోగం కావచ్చు, ఇది చాలా స్థిరంగా బలపడుతుందని మీరు తెలుసుకోవాలి. చాలా స్థిరంగా ఉంటుంది. అది మీకు తటస్థిస్తుంది కూడా ఈ సంవత్సరం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా. ఎందుకంటే శనేశ్వరుడు మీకు అంత మంచి వరాన్ని ఇస్తూ ఉన్నారు. మీకు రావాల్సిన అమౌంట్లో మీరు అనవసరంగా ఎందులో ఇరుక్కున్నారనుకోండి, అంటే మీరు చేయని వాటిల్లో కూడా మీరు ఇరుక్కునే అవకాశం ఉంది. ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై రెండు రెండు జాన్ నుంచి మొదలవుతుంది పీరియడ్ అనుకో. అంటే ఫైనాన్స్ అంటే అప్పటి నుంచి ఎప్పుడైనా జరగచ్చు. ఫైనాన్షియల్గా మీరు చేయని వాటిల్లో కావచ్చు, లేదా అనుకోకుండా కొన్ని లీగల్ డిస్ప్యూట్స్లో కూడా ఇరుక్కునే అవకాశం అయితే ఉంది రెండు వేల ఇరవై రెండు జాన్ నుంచి ఎప్పుడైనా జరగచ్చు. అయితే మీకు అది ఇప్పుడు బయటపడతారండి దాంట్లోంచి. ఇప్పుడు మామూలుగా జనరల్గా మనం అంటూ ఉంటాం కదా, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అని. మీకు రెండు వేల ఇరవై రెండు జాన్ నుంచి స్టార్ట్ అయిన పొయ్యిలో పడ్డట్టు రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి కానీ ఏప్రిల్ నుంచి జరిగింది. అయితే ఇప్పుడు మీరు పొయ్యిలోనూ పండు ఉండరు, పెనంలోనూ ఉండరు. చక్కటి హంసతూలిక తలపం పైకి శనీశ్వరుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. అంటే మీకున్న డిస్ప్యూట్స్, లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి సెట్ డౌన్ అవుతాయి. ఫైనాన్షియల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని ఉంటే కనుక, అంటే మధ్యవర్తిత్వంతో కావచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో మీరు ఏదైనా ఉంటే వాటి నుంచి మిమ్మల్ని బయటపడేసే స్టేజ్లో శనేశ్వరుడు ఇప్పుడు మీకున్నాడు. కాబట్టి వీటిల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అందరూ శత్రువులు కొంతవరకు కట్ డౌన్ అవుతారనే చెప్పాలి, శత్రువులు మిత్రువులు అవుతారనే చెప్పాలి. లోన్ ఏదైనా తీసుకోవాలి అని శత్రువులు మిత్రులు అవుతారు. అలాగే లోన్స్ ఏమన్నా తీసుకోవాలని అనుకుంటే కనుక లోన్ తీసుకోవడానికి చాలా అనుకూలమైన సమయము. మీరు ఎవరికైనా డబ్బులు ఒకవేళ ఇవ్వాల్సి ఉండి ఎన్నాళ్ళ నుంచో ప్రయత్నిస్తే ఇవ్వకుండా ఉండి ఉండిపోతే కనుక అవి ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే కనుక వాళ్ళంతటా వాళ్ళే మీకు ఇచ్చే అవకాశం కూడా మనకి ఈ సంవత్సరంలో ఏదో ఒక టైంలో జరగడానికి అవకాశం చక్కగా కనిపిస్తూ ఉంది. ట్రావెలింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కమ్యూనికేషన్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు సరి చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఉద్యోగస్తులు కనుక మీకంటే పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి మీకు తెలియకుండానే మీ బ్యాలెన్స్ తప్పుతారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కనుక మీరు బ్యాలెన్స్ తప్పారంటే ఉద్యోగంలో చాలా ఇబ్బందులు వస్తాయి. మళ్ళీ మీకు ఆ ఉద్యోగంలో కొత్త ఉద్యోగం దొరకడం కూడా కష్టం. అంటే యాక్చువల్గా ఉద్యోగస్తులకి బాగుంది, కానీ కమ్యూనికేషన్ స్ట్రీమ్ లైన్ చేసుకోకపోతే, ఫైన్ ట్యూన్ చేసుకోకపోతే కనుక కొంత ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఒక బాసులతోనే కాదు, ఎవరితో మీ తండ్రి గారితో మాట్లాడుతున్నా, తండ్రి సమానమైన వాళ్ళతోటి మాట్లాడుతున్నా కొంతవరకు సంయమనాన్ని పాటిస్తూ చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. మీరు కనుక మాంసాహారులు అయితే కనుక ఆదివారం వరకు అన్నా కనీసం మాంసాహారానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది మీకు చాలా మంచి మార్పుని తెచ్చిపెడుతుంది. ఆదివారం వరకు అట్లీస్ట్ దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు తెలీదు, చాలా అంటే చాలా అంటే శనీశ్వరుడు శ్రీలక్ష్మి యోగాన్ని ప్రసాదిస్తున్నాడు. దానికి అడ్డుపడే పనులు మనం చేయకూడదు. అడ్డుపడే పని ఏంటంటే ఇలాగా ఆదివారం నాన్ వెజ్ తీసుకోవడం, ఎగ్గుతో సహా ఆదివారం వరకు మటుకు స్ట్రిక్ట్లీ అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు చక్కటి యోగం ఉంటుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి, ఉద్యోగస్తులకి అవకాశం అది ఉంది. అంటే మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే అవకాశం చక్కగా ఉందని చెప్పాలి. అలానే మీకు ఉద్యోగస్తులకి కొంచెం పాలిటిక్స్ అవి ఉన్నా సరే అన్నీ మంచిగా జరిగినట్లు ఆ పాలిటిక్స్ నుంచి మీరు తేలిగ్గా బయటపడి వాటి వాటి వల్ల మీకు లబ్ధి కూడా చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైనా మనకి లబ్ధి లాభం చేకూరిస్తే మంచిది కదా. సో అలా లబ్ధి లాభం కూడా చేకూరే అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకి చాలా మంచి సమయము, మంచి కాంట్రాక్ట్స్ వ్యాపారస్తులకి రావడానికి అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వాళ్ళ ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మీ గృహంలో ఏ రకమైన ధర్మకార్యాలు తలపెట్టినా సరే ఈ సంవత్సరం గురు భగవానుడు మీకు వెన్ను వెన్ను దండుగా ఉన్నాడు కాబట్టి మీరు చేసే ప్రతి శుభకార్యానికి కూడా సఫలీకృతం అవుతుందనే చెప్పాలి. ఇవి ఈ సంవత్సరం యొక్క గోచర గ్రహస్థితులు ఇచ్చే ఫలితాలు మీ మిథున రాశి మరియు మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.